Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. హగ్గయి రెండో అధ్యాయము ఇరవై మూడో వాక్యాన్ని చదువుదాం. హగ్గయి గ్రంథము రెండో అధ్యాయము ఇరవై మూడో వాక్యాన్ని చదువుదాం. నా సేవకుడను షయల్తీయేలును కుమారుడైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరుచుకొని ఉన్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్న ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు నేను నిన్ను ఏర్పరుచుకొని ఉన్నాను. హల్లెలూయా. గమనించండి, ఇక్కడ మనం ఒక విషయాన్ని మనము గమనించాలండి. నా సేవకుడవను అనని ఇక్కడ రాయబడి ఉంది. మరి జెరుబ్బాబెలును దేవుడు ఏర్పరచుకున్నాడట. నా దేవుని బిడ్డలారా, మరి జెరుబ్బాబెలును మాత్రమే కాదండి, నిన్ను నన్ను కూడా ప్రభు ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. ఆయన ఎప్పుడు ఏర్పరచుకున్నాడు అనంటే, భూమికి పునాదులు వేయబడక మునుపు, తల్లి గర్భంలో మనం ఇంకా రూపింపబడక మునుపే ప్రభు మనలను పేరు పెట్టి పిలిచాడండి. ఎందుకు ఏర్పరచుకున్నాడు అనంటే, ఆయన నామ మహిమార్థము కొరకు ప్రభు మనల్ని ఏర్పరుచుకున్నాడు. ఆయన సన్నిధిలో నిలుచుటకు ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుటకు ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు. నా దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం ఏమై ఉన్నామనంటే ఏర్పరచబడిన జనము. హల్లెలూయా. ఏర్పరచబడిన జనము. నేను అంటాను, ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు కదా, మరి మనకంటూ ఒక ఏర్పాటు ఉందా? ఈ లోకములో మనం కలిసిపోకుండా, లోకములో ఉన్నవారితో మిళితమైపోకుండా మనకంటూ ఒక ఏర్పాటు ఉందా? ఏర్పరచబడిన వారు అంటే మరి ఆ ఏర్పాటు ఉండాలి కదండి. నా దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. మరి ఒక ఒక దాని కొరకు మనం ఏర్పరచబడినప్పుడు ఆ ఏర్పాటులోనే మనం నిలిచి ఉండాలి కదా. నా దేవుని బిడ్డలారా, మరి ఒక ఉద్యోగం కొరకు నిన్ను ఏర్పరచుకున్నప్పుడు ఆ ఉద్యోగములో మనం నిలిచి ఉన్నట్లుగా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నప్పుడు ఆయన ఏర్పాటులోనే మనము జీవించాలి. హల్లెలూయా. ఆయన ఏర్పాటులో మనం జీవించాలి. కనుక నేను అంటాను, లోకములో మిళితమైపోకుండా, లోకములో కలిసిపోకుండా, లోకంతో రాజీ పడిపోకుండా నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఏర్పాటును మనము కాపాడుకోవాలి. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడంటే మరి అది మన ధన్యత.
చూడండి, అది మన భాగ్యం అండి. ప్రభు మనల్ని ఏర్పరచుకోవటం అది గొప్ప ధన్యత మనకు. కనుక ఇటువంటి ఏర్పాటులో నుంచి తొలగిపోకుండా ఇదిగో ప్రభుకి మరింతగా మనం చేరువై మరింతగా ఆత్మీయంగా బలపడినట్లుగా ప్రభు కృప చూపాలని ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలు నాయనా. ఉదయకాలమందు నీ మాటలు మాకు అయా వినిపింపచేసినందుకు స్తోత్రాలు. అవును ప్రభా, అయా నీవు మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు స్తోత్రాలు. నీ పని కొరకు, నీ పరిచర్య కొరకు, అయా నిన్ను స్తుతించుట కొరకు, అయా నీ రాజ్యము కట్టుట కొరకు ఇదిగో నా ప్రభా అయా అయా మమ్మల్ని మీరు ఏర్పరచుకున్నారు. కనుక నా ప్రభా మేము ఇంకా కూడా నైనా బలవంతులుగా మారి రాజ్యం కొరకు నా ప్రభా మేము ఎగిరిపడే కృప మాకు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.